పెరుగుతుందా తగ్గుతుందా? చర్చనీయాంశంగా బంగారం ధర. పెళ్లిళ్ళ సీజన్లో వధూవరుల తల్లిదండ్రుల ఆందోళన. ఏందులా ఇది? ఈ ముచ్చట ఏంది ఇది?
మీరు మీ పెళ్ళి అప్పుడు ఎంత ఉంది బంగారం?
ఏ పావులెత్తు బాడెత్తు రూపాయి 2 రూపాయలు బంగారం ముచ్చట.
అంతే.
ఇది ఏంది ఇది?
ఓ ఇప్పుడు లచ్చలు లచ్చలలో ఉంది ఇప్పుడు.
90,000 దాటింది అట బంగారం ధర. అబ్బబ్బబ్బబ్బా, ఇది అసలు ఈ ఆఖరికి ఏమైతే ఇప్పుడు 90,000 అంటే సామాన్యుల ఇళ్ళల్లో పెళ్లి కావాలంటే ఎంత? 2-3 లక్షల, 5-6 లక్షల ఆయన ఇంత బువ్వ పెట్టి ఇంత బియ్యం పోసి బట్టలు పెట్టి పంపుతారు, పంపించేది.
పంపించేది.
మరి ఈ 90,000 తులం పెట్టి బంగారం కొట్టే ఉంటే పుస్తల తాడికే 2 తులాలు లేని నడవలే అయ్యాలి చెప్పు.
నడవదా?
మరి ఇప్పుడు 2 తులాల పుస్తల తాడికన్నా 90 90 1,80,000, ఆయన చేసినందుకు ఇంత 20, ఓ 2 లక్షలు పుస్తల తాడికే పోతున్నాయి.
సచ్చేది పోయి.
మరి ఇక ఆయన పెళ్ళి ఏం చేస్తాడు ఇక? ఈ బంగారం ముచ్చట ఇది పెరుగుతుందా తగ్గుతుందా అని జర టెన్షన్ ఉన్నట్టుంది ఆయన మంచిగా మంచిగా.
అప్పట్లో పెళ్ళిళ్ళు మీ కాలంలో ఎందులో అయిపోయేది పెళ్ళిళ్ళు?
ఏ పెళ్ళి గీ అప్పులు ఎక్కడి, కథ ఎక్కడి, పెళ్ళి అయితే అప్పు ఎక్కడిదా?
ఇంత బువ్వ పెట్టేది పంపించేది.
రాత్రి పోతే రాత్రి పెళ్ళిళ్ళు ఉండేది. ఆయన పోయి ఎడ్ల బండి కట్టుకొని పోయి ఆయన డప్పులు కొట్టుకొని అంత తంబాలాలు కొడుతున్నాడు. ఇంకా డప్పులు కూడా కాదు, ఇంకా తంబాలాలు కొట్టి కూడా పెళ్లి చేసి డప్పులే.
తాంబాలాలు డబ్బులు లేవు.
ఇప్పుడా డీజిల్ పాడు కానీ నా సౌండ్ పెట్టి ఆ ఇళ్ళల్లో ఆ చెవులు పోతున్నాయి.
ఏ మరి అట్లుంటేనే ఊపు వస్తుంది.
ఆ పెళ్లిలా కథ లేదు, ఆ పెళ్ళిళ్ళు ఏం కథ, ఎవరు చూడు ఒకళ్ళు చూసి ఒకరు, ఈయన చూసి ఆయన, ఆయన చూసి ఆగో ఈయన తక్కువ చేస్తున్నా ఇంక ఏందో ఆట, ఏమో గిఫ్ట్లు రిటర్న్ గిఫ్ట్లు ఆట, ఏందో నాట కథ నాట.
అని చూసి
మళ్ళీ ఇంకోటి ఇది మొన్న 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 చూసి ఆయనలో ఏ అబ్బా ఎండి దాంట్లో పెట్టుకొని ఏందో సీడ్ ఏ కథలు కాపాడి కథ కాదు, అప్పటి వ్యవహారం కాదు.
బకెట్ స్వీట్ స్వీట్ బంగారం దాంట్లో స్వీట్ పెట్టుకొని తినాలి.